chitravadha స్వాగతం మిత్రులారా. ఈరోజు వాయిదాలో నుండి మనం కొంచెం ముఖ్యమైన టాపిక్కే, కోర్టుకు వెళ్ళేటప్పుడు ఎలా వెళ్ళాలి. కోర్టుకని కాదు, ఏ settlement కి వెళ్ళాల్సి వచ్చినా, ఇద్దరి మధ్యన గొడవ అయినప్పుడు మాట్లాడడానికి వెళ్ళాల్సి వచ్చినా మనం ఎలా వెళ్ళాలి, మన ప్రిపరేషన్ ఎట్లా ఉండాలి, అంటే మీ డ్రెస్ కోడ్ ఏంటని చెప్పి స్పెసిఫిక్గా వినడానికి చాలా సిల్లీగా అనిపించవచ్చు, బట్ అది చాలా ప్రభావం చూపిస్తుంది మీ కేసు పైన. ఓకే, ఇవాళ మనం ఏం తెలుసుకుందాం అంటే అండి, ఎలాంటి డ్రెస్ కోడ్ ఫాలో అవ్వాలి, ఎలాంటివి వేసుకుని వెళ్ళకూడదు. ఓకే, మూడో పాయింట్, ఎందుకు ముఖ్యంగా డ్రెస్ కోడ్ అనేది ఫాలో అవ్వాలి మనం, కారణం ఏంటి? ఓకే, మనకు తెలియకుండా జరిగే కొన్ని ప్రభావం చూపించే కొన్ని విషయాలు ఉంటాయి, అదేంటి కారణం ఏంటి? కొంతమంది అడ్వకేట్స్ అలా మిస్లీడ్ చేస్తున్నారు. అప్పుడు ఎప్పుడో జరిగింది అనుకున్నా అండి, కాదండి, రీసెంట్గా కూడా జరిగింది. నాకు ఒక ఆయన మెయిల్ పెట్టారు, అది చూసిన తర్వాత ఆయన క్వశ్చన్ అడిగారు, అది చూసిన తర్వాత ఇంకా జరుగుతుంది, అది అప్పట్లో జరిగేది ఒక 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 8-9 ఇయర్స్ బ్యాక్ జరిగేది స్టోరీ, ఇంకా జరుగుతుంది అట్లాగే అనిపించింది. ఎనీవేస్ మాట్లాడుకుందాం. సరే, అంటే మీకు డౌట్ రావచ్చు ఫస్ట్ది, ఏంటి సార్ అంటే డ్రెస్ కోడ్ చూసి కేసు మీద ప్రభావం ఉంటుందా నిజంగానే? అంటే అండి, డ్రెస్ కోడ్ చూసి ఏ ప్రభావం ఉండదని మాత్రం అనుకోవద్దండి. అయితే ముఖ్యంగా మీ కేసు ఓకే ఏమేం చూస్తారు? డిగ్నిటీ అంటే గౌరవం ఏంటి, మీ సమాజంలో మీకున్న గౌరవం ఏంటి, మీరు సంపాదించుకున్నది ఏంటి, మీరు చదివిన చదువు, చాలా చూస్తారు. తర్వాత ఆనెస్టీ, మీరు ఎంత నిజాయితీగా ఉన్నారు. తర్వాత మీ కాండక్ట్ ఏంటి, అఫ్ కోర్స్ మీ ప్రవర్తన ఎలా ఉంది అక్కడ. ఓకే, తర్వాత అదే ఎవిడెన్స్, ఫ్యాక్ట్. ఓకేనా, దేనికైతే ఎవిడెన్స్ ఉందో దాన్ని బేస్ చేసుకుని జడ్జిమెంట్ అనేది ఇస్తుంది court. మీ అపీరెన్స్ అనేది ఎవరు పట్టించుకోరు, ఏమీ లేదు. ఓకే, దాన్ని కన్సిడర్ చేయరు అనుకుందాం కొంతసేపు. డ్రామా అంటే కోర్టుకు అసలు పడదు, that's actually the fact. Drama పట్టించుకోదు court. Okay, కానీ court ఆవరణలో కానీ మీ జీవితం మొత్తంలో కానీ డ్రామానే నడుస్తుంది అక్కడ, రైట్? ప్రాబ్లమ్ is, okay, ఎందుకు వెళ్ళాలో తర్వాత చూద్దాం, ఓకేనా? బట్ ఎలాంటి బట్టలు వేసుకోవాలి, ఎలాంటి బట్టలు ఏంటండి, ఇప్పుడు అబ్బాయిలు అనుకోండి, లైక్ ఫార్మల్ డ్రెస్ ఉంటుంది కదా మీకు షర్టు, నార్మల్ ట్రౌజరు, పిచ్చి పిచ్చి బట్టలు కాకుండా కొంచెం క్లీన్గా ఉన్నవి, కొంచెం ఉతికిన ఇస్త్రీ చేసినవి వేసుకుంటే సరిపోతుంది. ఓకే, పిచ్చి గడ్డం, పిచ్చి జుట్టు పెంచుకుని అదేదో హెయిర్ స్టైల్ వేసుకుని ఇప్పుడే సౌత్ ఆఫ్రికా నుంచి ఇంపోర్ట్ అయిన వాళ్ళ కాకుండా కొంచెం నీట్గా, వీలైనంత నీట్గా. ఇక ఆడవాళ్ళు అయితే చెప్పేదే ఉందండి, ట్రెడిషనల్ అటైర్, వాళ్ళకి ఇది ఏదైనా ఏం లేదు, చూడగానే కొంచెం గౌరవప్రదంగా ఉండేది, ఏదైనా పర్లేదు వేసుకుని వెళ్ళాలండి. ఏం వద్దు, ఎలాంటి బట్టలు వద్దు, మెరిసిపోతూ ఉంటాయి కొన్ని, ఓకే, చమ్కీలు వేసుకుని పూసలు అమ్ముకునే వాళ్ళగా ఇట్లాంటి బట్టలు వేసుకుని వెళ్ళకూడదండి. సో ఎందుకు చెప్తున్నా అంటే ఈ పాయింట్ అండి, కొన్నిసార్లు అక్కడ జడ్జ్ సైగ చేస్తారు, సమ్ టైమ్స్ సూపర్వైజర్కే నచ్చదు అది. సో అలాంటప్పుడు డైరెక్ట్గా ఓపెన్ కామెంట్ చేస్తారు కోర్టులో, మీకు చాలా మీకు డిగ్రేడ్ అయినట్టు అనిపిస్తుంది, మిమ్మల్ని ఎవరో అవమానించిన ఫీలింగ్ కలుగుతుంది.
ఓపెన్గా కామెంట్ చేస్తారు. ఏంటండి కోర్టుకి ఎలా రావాలో తెలీదా, జడ్జి ముందుకు ఎలా రావాలో తెలీదా మీకు అంటారు. మిమ్మల్ని కాదండి, ఐఏఎస్లు ఐపీఎస్లు కూడా అన్న సందర్భాలు ఉన్నాయి. కోర్టుకు వచ్చేటప్పుడు ఇట్లాగే వస్తారా, ఎవరు బ్యూరోక్రాట్ కదా మీరు, లేకపోతే మీరు ఐఏఎస్ ఆఫీసర్ కదా, ఎలా రావాలో తెలీదా మీకు కోర్టుకి, ఇలాంటి బోలెడన్ని సందర్భాలు ఉన్నాయి. కొన్నిసార్లు ఘాటుగా కూడా చేసి చెప్పారు. ఓకే, కాబట్టి కొంచెం పద్ధతిగా వెళ్ళండి. ఇక నగల విషయంలో, ఓకే, నగలు పెట్టుకున్నప్పుడు మీరు వజ్రాల వ్యాపారి ఇలా అయితే okay, that's fine. Like Nirav Modi టైప్లో ఏ క్షణాన్ని పారిపోతారో తెలియదు అనుకో, that's fine. మీరు ఎలా వచ్చినా పర్లేదు, ఏళ్ళకి 2 ఉంగరాలు తక్కువ కాకుండా దగ్గర దగ్గర ఒక 20 ఉంగరాలు పెట్టుకుని no problem. But middle class వాళ్ళు, అబౌవ్ మిడిల్ క్లాస్ వాళ్ళని 2 ఉంగరాలు ఎవడో చెప్పాడని చెప్పి, జాతకాలు చెప్పాడని 2 బంగారు ఉంగరాలు అది పెట్టుకొచ్చారు అనుకోండి, మెయింటెనెన్స్ కేసులో ప్రభావం ఉంటుంది. ఎందుకు ఉండదు? నువ్వు ఇంత పెద్ద ఇంత లావు చైన్ వేసి ఆల్మోస్ట్ లైక్ చైన్ చివరన వెంకటేశ్వర స్వామి టెంపుల్లో ఉన్న విగ్రహం వేలాడదీసి మెడలో వేసుకుని చేతికి పెద్ద పెద్ద రింగులు పెట్టుకుని వస్తే మెయింటెనెన్స్ కేసులో ఎందుకు ఉండదు ప్రభావం? బోల్డంత డబ్బులు వేసేస్తారు నీకు. చూడండి, ఆ బంగారం అమ్మినా సరిపోద్ది 2 ఏళ్ళ వరకు మెయింటెనెన్స్ ఇవ్వడానికి అంటారు, రైట్? ఇక మూడోది మేకప్ అండి. ఓకే, సో మగాళ్ళ గురించి కూడా చెప్పాల్సి వస్తుంది ఈ మధ్యన మేకప్ వేసుకు వస్తున్నారు కొంతమంది మహానుభావులు. సరే, ఇప్పుడు అంటే మేకప్ గురించి చెప్పాలంటే అండి, నేను రీసెంట్గా జరిగిన ఒక పెళ్లి గుర్తొచ్చింది నాకు. ఒక పెళ్ళి, ఎవరిదో చుట్టాల పెళ్లి జరిగితే వెళ్ళడం జరిగిందండి. అక్కడ ఒకళ్ళని కాదు, ఆడపిల్ల వాళ్ళు కానీ మగపిల్లవాళ్ళు కానీ అండి, రెండు పక్కల వాళ్ళు నాకు తెలిసిన వాళ్ళే, కానీ I was like confusing స్టేట్లో ఉన్నాను నేను. మండపంలోకి వెళ్ళా, అక్కడ కూర్చున్నా, అక్కడ గుర్తుపట్టినట్టే ఉంది, ఈవిడే కదా పిన్ని గారు, ఓకే ఈడే కదా బాబాయ్ అని ఆలోచించుకుంటూ వస్తుంది. ఎందుకు వాళ్ళు ఏంటంటే వాళ్ళు కనుబొమ్మలు ఏదో చేసేసుకున్నారు, విపరీతమైన మేకప్, అసలు గుడ్లు తేలేశారు, ఏదేదో జరిగిపోతుంది అక్కడ. ప్లాస్టిక్ సర్జరీ చేయించుకున్న క్యాండిడేట్లు ఉన్నారు, ఎవర్రైలు, నాకు భయం వేసింది. That's a literal meaning అండి అది. నిజంగానే ఆలోచించాల్సి వచ్చింది, అవునా కాదా, ఒకటికి 2 సార్లు పరిశీలించాల్సి వచ్చింది వాళ్ళు పలకరించడానికి. అదేదో ఫ్యాక్షన్ బేస్డ్ సినిమాలో అండి, పెళ్ళికని పిలిచి లోపలికి తీసుకెళ్ళి వాళ్ళ ఫ్యామిలీ మొత్తాన్ని చంపేస్తారు. మీకు గుర్తుందో లేదో, చిన్నపిల్లల్ని ఆడవాళ్ళు కూడా జయప్రకాష్ రెడ్డి గారు నటించారు బాలకృష్ణ సినిమా ఏదో. ఒక వ్యక్తిని ఆప్యాయంగా కౌగిలించుకుని ఎలా ఉన్నారని అడిగి వాడు ఆదమర్చుండగా సడన్గా వాడు మెండరం కొరికి రక్తం తాగేసి మూతి తుడుచుకోవడం మర్చిపోయి అలాగే పందిట్లోకి వచ్చేసినట్టు ఎర్రగా, అంత ఎర్రగా ఎందుకు వేసుకుంటున్నారండి? మగాళ్ళకు కూడానా? మగవాళ్ళకు కూడా లిప్స్టిక్ వేసేస్తున్నారు. ఎవరన్నా మేకప్ చేసేవాళ్ళు పిలుస్తున్నారండి. ఓ మీరు పెళ్లి కూతురు తండ్రా వాళ్ళకి సపరేట్ ఉంటుంది, పెళ్లి కూతురు తల్లా సపరేట్ ఉంటుంది, పెళ్లి కొడుకు తండ్రా సపరేట్ వ్యాపారం. ఇది ఏంటిది అంటే ఫొటోస్లో వీడియోస్లో బాగా పడతారట. ఫొటోస్లో వీడియోస్లో బాగా పడతారో జారి పడతారో మీ ఇష్టం, కానీ మాకు కష్టమైపోతుంది ఇక్కడ డైరెక్ట్గా గుర్తుపట్టే వాళ్ళ పరిస్థితి ఏంటి? అంతంత కొట్టుకుని అసలు ఆ రెండు ఫ్యామిలీస్కి, పెళ్లి కూతురు ఫ్యామిలీకి పెళ్లి కొడుకు ఫ్యామిలీకి అక్కడ కొట్టిన మేకప్ తీసి తూకం వేస్తే 2 క్వింటాలు వస్తుందండి. అంత కొట్టారు. నేను చెప్పొచ్చేది ఏంటంటే కోర్టుకి మాత్రం అలా రావద్దు, దయచేసి అంత మేకప్ వేసుకుని రావద్దు. ఓకే, కోర్టు కాదన్న అసలు ఎక్కడికి డిస్ప్యూట్ జరుగుతున్నప్పుడు మీకు అన్నెసరీ వేరే వేరే అటెన్షన్ ఏమి ఉండొద్దు అవతల పక్క వాళ్ళకి. ఓకే, సరే, ఇప్పుడు ఎందుకు అలా వెళ్ళాలి, ఎందుకు మనం మన అపీరెన్స్ మీద ఎందుకు మనం ఫోకస్ చేయాలి, ఈ పాయింట్ చెప్తాను నేను. ఫస్ట్ థింగ్ అండి, అవతల వాళ్ళకి అంటే అది court అవ్వచ్చు, పోలీసులు అవ్వచ్చు, ఎక్కడైనా పెద్ద మనుషుల దగ్గర పంచాయతీ జరుగుతుంటే వాళ్ళకి అవ్వచ్చు, మీరు ఇస్తున్న రెస్పెక్ట్ అండి, గౌరవం, మీరు వేసుకున్న బట్టలు, మీరు ధరించిన మీ వాచ్ అయితే వాచ్, షూస్ అయితే షూస్, మీరు మాట్లాడే విధానం అంతా కూడా, మీ నడక నడత అంతా కూడా అండి, వాళ్ళకి మీరు ఇస్తున్న గౌరవం. పిలిచారు, చక్కగా వచ్చాడు, లేకపోతే అమ్మాయి చక్కగా వచ్చింది, ఇది ఫస్ట్ పాయింట్. రెండోది పాజిటివ్ టోన్ అండి, మీ మీద ఇంప్రెషన్, అవతల వాళ్ళకి మన మీద కలిగే అభిప్రాయం మనం డ్రైవ్ చేయగలం, వాళ్ళ మైండ్ని మనం డ్రైవ్ చేయగలం. చాలామందికి పట్టించుకోరు ఆ విషయాన్ని. ఇప్పుడు మన వేషధారణ కానీ, మనం మాట్లాడే విధానం కానీ, ఎలా రెస్పాండ్ అవుతున్నాం కానీ, వాళ్ళు గౌరవిస్తున్నాం లేదా, వాళ్ళు చెప్పేది ఎలా వింటున్నాం, చాలా ఇంపాక్ట్ ఉంటుందండి. ఉండదని ఎందుకు అనుకుంటున్నారు? ఎస్పెషల్లీ కోర్టులో అండి, ఎందుకు ఇంత స్పెసిఫిక్గా డ్రెస్ కోడ్ అనేది చెప్తారో తెలుసా? మీరు ఎలాంటి వాళ్ళు ఏంటో అక్కడ ఓన్లీ పేపర్స్ మాట్లాడతాయి, మీకు మాట్లాడే అవకాశమే ఉండదు. మీ అడ్వకేట్ మాట్లాడతారు, వాళ్ళు మాట్లాడతారు, జడ్జి జస్ట్ ఒక్కసారి లుక్ వేస్తారు పైనుంచి కిందకి అంతే. అండ్ ఆ స్థానంలో ఉన్న వాళ్ళు ఎక్కువ పట్టించుకొని కూడా పట్టించుకోరు. You know what, the very first time నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళాల్సి వచ్చినప్పుడు that police officer said that, ఆయన ఏమన్నాడు తెలుసా, ఇలా ఉన్నారేంటండి బాబు మీరు, మీ మీద కంప్లైంట్ చూసి పెద్ద రావణాసురుడిలాగా ఇంత ఎత్తు, ఇంత ఇది, ఏదో పెద్ద పెద్ద మీసాలు వేసుకుని బాడీ బిల్డర్ లాగా ఏదో టైప్లో ఉంటారు అనుకున్నాను నేను. లైక్ ఏమి ఇచ్చారండి అంటే చదివి వినిపించాడు మొత్తం ఆయన. అంత ఒకవేళ ఇలా ఉన్న వాళ్ళు అలా దుర్మార్గం చేయకూడదని రూల్ ఏం లేదు, బట్ స్టిల్ ఇంప్రెషన్ అనేది. సో ఫస్ట్ ఏం చెప్పానండి నేను, అవతల వాళ్ళకి రెస్పెక్ట్ ఇచ్చినట్టు ఉంటుంది, రెండోది పాజిటివ్ టోన్ క్రియేట్ అవుతుంది, మూడోది అతి ముఖ్యమైనది సెల్ఫ్ కాన్ఫిడెన్స్. కొత్త బట్టలు వేసుకున్నప్పుడు మీకు కలిగే కాన్ఫిడెన్స్, ఒక ఐరన్ డ్రెస్ వేసుకుని, ఎక్కువ బట్టలు, కొత్త బట్టలు కూడా అవసరం లేదు, జస్ట్ ఐరన్ చేసిన బట్టలు వేసుకుని నీట్గా రెడీ అయ్యి బయటకు వెళ్తే మీకు ఉండే కాన్ఫిడెన్స్ వేరు కదా. ఓకే, ఇంకో విషయం ఏంటో తెలుసా అండి, ఎందుకు అలా వెళ్ళాలో? ఎప్పుడు కూడా అండి ఇలా 498 కేసుల్లో కానీ divorce కేసులో కానీ అవతల వాళ్ళకి మీ మీద కొన్ని ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. లైక్ ఆఫీస్లో మీ మేనేజర్కి మీ మీద ఉన్నట్టు అవతల వాళ్ళకి కొన్ని ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ భర్త మీద భార్యకి, ఇప్పుడు ఆవిడ నిన్ను ఎలా ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారంటే అండి, నేను ఇన్ని కేసెస్ వేసేసాను కదా, వారం వారం వీడు కోర్టుకు తిరుగుతున్నాడు, లేకపోతే 2 వారాలకు ఒకసారి తిరుగుతున్నాడు, ఆ కేసు ఈ కేసు అని పరుగులు పెడుతున్నాడు, టెన్షన్ పడుతున్నాడు. ఓకే, ఫుల్గా గడ్డం పెంచేసుకుని, అదేదో పింక్ రంగు గళ్ళ చొక్కా వేసుకుని, బటన్ సరిగ్గా పెట్టుకోకుండా మొహం వేలాడేసుకుని, జుట్టు శుభ్రం పెంచేసుకుని, ఓకే, అది వాళ్ళ ఎక్స్పెక్టేషన్. ఓకే, మీరు ఇలాగే వెళ్ళారనుకోండి, ఎక్సీడెడ్ ఎక్స్పెక్టేషన్, స్టార్ రేటింగ్ వస్తుంది మీకు. వాళ్ళ ఈగో ఎంత సాటిస్ఫై అయిపోతుందంటే, అలాగే ఆడపిల్ల విషయంలో కూడా దీనంగా ఉండాలి. అదేదో కొంచెం లూజ్గా ఉండే డ్రెస్ వేసుకోనో, లేకపోతే పిచ్చి బట్టలు వేసుకోనో, పట్టించుకోకుండా షీజ్ లైక్ సరైన సరిగ్గా పోషణ కూడా లేని మనిషిలాగా, డి విటమిన్ తగలని మనిషిలాగా అలా నీరసంగా ఉండాలి అమ్మాయి. That is what expected by a cruel husband, right? అమ్మాయిని ఇబ్బంది పెడదాం అనుకున్నవాడు ఎక్స్పెక్టేషన్ అది. అమ్మాయి ఏమో అలా కాకుండా చాలా కాన్ఫిడెంట్గా సీరియస్ టోన్ పెట్టుకుని అడిగిన దానికి టకటకమని సమాధానం చెప్తూ ఎక్కడ లైక్ నంగి నంగి వేషాలు లేకుండా చాలా చక్కగా ఉందనుకోండి, వీడి ఎక్స్పెక్టేషన్స్, వీడికి టెన్షన్ మొదలవుతుంది, రైట్? మీ ఫేస్లో సీరియస్నెస్ అలాగే ఉండి కొంచెం కాన్ఫిడెన్స్ లెవెల్స్ అలా ఉన్నాయనుకోండి, అసలు వాళ్ళు కన్ఫ్యూజన్ స్టేట్లోకి వెళ్ళిపోతారు. <laughs> మిమ్మల్ని చూస్తే దృక్పథం మారిపోతుంది, వాళ్ళకి భయం వేస్తూ ఉంటుంది, ఇదేంటిది నేను ఎక్స్పెక్ట్ చేసింది ఎలా లేదు కదా, ఇంత అలా ఉన్నారేంటి అంటే నేను ఇన్ని కేసెస్ వేసినా వాళ్ళకి ఏమాత్రం నొప్పి లేదా అన్న ఫీలింగ్లోకి వచ్చేస్తారు, వాళ్ళకి భయం మొదలవుతుంది. ఇదంతా ఒక్క రోజులో జరిగిపోదండి, డౌన్ the line కొంచెం టైం తీసుకుంటుంది. ప్రతి వాయిదాకి మీరు వెళ్ళే విధానం వాళ్ళు గమనిస్తారు. ఓకే, ఒకటికి 10 సార్లు ఆలోచించుకుంటారు. ఓకే, సో మాట్లాడే విధానం, ఓకే, మీ ఫైనల్ జడ్జిమెంట్ అనేది ఖచ్చితంగా ఫ్యాక్ట్స్ అండ్ ఎవిడెన్స్ బట్టే వస్తుంది. కానీ ప్రాసెస్ ఉంటుంది కదా, మీ కోర్టుకి వెళ్ళటం, అక్కడ మిమ్మల్ని ఒక దొంగను చూసినట్టు చూడడం, ఈ ఫీలింగ్స్ ఏమి ఉండవు మీకు. ఓకే, సో ఆ ప్రాసెస్లో మీకు కొంచెం వాల్యూ దొరుకుతుంది అనమాట, మీ మాటకు కూడా, మీరు చెప్పే మాటకు కూడా. అంతే కదా, పిచ్చి బట్టలు వేసుకుని వచ్చి ఎలా పడతారు అంటే, మంచి బట్టలు వేసుకోకపోతే, మంచి అన్నదాన్ని నేను ఇక్కడ ప్రాపర్గా డిఫైన్ చేసుకోవాలండి. మంచి బట్టలు అంటే జస్ట్ ఉతికి ఇస్త్రీ చేసిన బట్టలు. నేనేం చెప్తుంటా, కొత్త బట్టలు వేసుకుని వెళ్ళమని నేనేం చెప్పట్లా. ఇక ఆడపిల్లల లైక్ వస్త్రధారణ గురించి మనం మాట్లాడకూడదు, మనకు మాట్లాడే అర్హత లేదు. అంటే నేను మాట్లాడాను అనుకోండి, నీకెందుకు రా ఇవంతా తగులుకుంటారు. ఇప్పుడు గరికపాటి నరసింహారావు గారిని అన్నారు, స్వర్గీయ శ్రీ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారినే అన్నారు, నీకెందుకే అని చెప్పి పాపం వాళ్ళు ఎలాగ నా కూతురు అనుకుని చెప్తున్నానమ్మా అన్న తిట్టారు నోటికి వచ్చినట్టు. సో వదిలేద్దాం, ట్రెడిషనల్గా వెళ్ళాలంటే వాళ్ళకి అర్థం అవుతుంది కొంచెం పద్ధతిగా. ఓకే, చూసిన వెంటనే గౌరవప్రదంగా ఉండేటట్టుగా. ఓకే, ఈ అమ్మాయి తప్పు చేసింది అంటే నేను నమ్మను, ఈ అమ్మాయి ఫాల్స్ కేసు వేసింది అంటే నేను నమ్మను అనుకునేటట్టు. అంటే నిజంగా ఫాల్స్ కేసు వేసిన వాళ్ళు అలా వెళ్తే నమ్మేస్తారా అండి? లేదండి, లేదు లేదు. నేను చెప్పేది ఇంప్రెషన్ కోసం మాత్రం, మీకు ఆ గౌరవం దొరకడం కోసం మాత్రం. ఒక్కసారి పేపర్ ఓపెన్ చేస్తే లోపలికి వెళ్ళాక నువ్వు ఎంత గొప్ప బట్టలు వేసుకుని వెళ్ళినా మొత్తం మ్యాటర్ అంతా తెలిసిపోతుంది జడ్జికి. ఓకే, నేను జస్ట్ కోర్టుకి వెళ్ళడం కోసం అంటే నేను ఒక ఫేమస్ మంచి షాప్కి వెళ్ళాను నేను. అండ్ then నేను ఒక 16 షర్ట్స్, ఒక 8 ట్రౌజర్స్ కొన్నానండి. అంటే కోపం అనమాట, అంటే నేను ఏ తప్పు చేయకుండా court చుట్టూ ఎందుకు తిరగాలి, సరే తిరుగుదాం, నాకు నచ్చినట్టు తిరుగుతా అని చెప్పి నేను కొని మంచి షూస్ కొని, మీకు స్కాగన్ ఐడియా ఉందో లేదో, ఇప్పుడు digital watches, I mean digital watches కూడా వచ్చినట్టునే, బట్ స్కాగన్ is చాలా మంచి బ్రాండ్, అది చాలా బాగుంటాయి వాచెస్ అవి. మా అన్నయ్య అలవాటు చేశాడు నాకు ఆయన. సో దాంట్లో ఒక మంచి మోడల్ ఒకటి తీసుకున్నా, సింపుల్, చక్కగా రెడీ అయ్యి వెళ్ళేవాడిని నేను. కోర్టుకి వెళ్తున్నానంటే ఎవడు నమ్మడు, అట్లా ఉండేది. <laughs> ఓకేనా? ఇప్పుడు ఎలా మిస్లీడ్ చేస్తున్నారో చూద్దామండి. కొంతమంది అడ్వకేట్స్ ఎలా మిస్లీడ్ చేస్తున్నారంటే అండి, ఎలా చెప్తారంటే అండి, ఏమయ్యా మెయింటెనెన్స్ కేసుకి ఆ బట్టలు వేసుకొచ్చావేంటి, ఇది కదా అది కదా, అలా మంచి బట్టలు వేసుకురాకు, కొంచెం ఏదైనా పాత చొక్కా వేసుకురా, ఇవి చెప్తారండి. మా సైడ్ ముందే చెప్తారు, అంటే గోదావరి సైడ్ ముందే చెప్తారు, ఇలాంటి దిక్కుమాలిన ఐడియాలన్నీ ఇస్తుంటారు.
నేను వెళ్ళినప్పుడు అండి మా అడ్వకేట్ అంటే మా పెద్ద ఆయన అన్నమాట, చక్కగా వస్తున్నాను అన్న ఇలాగే రా కోర్టుకు అన్నారు. ఓ that's fine, మనం ఫాలో అయిపోయాం. కానీ మెయింటెనెన్స్ కేసులో అండి చాలామంది నాకు ఫస్ట్లో అబ్జర్వ్ చేయలేదు, కానీ కొన్నాళ్ళ తర్వాత వెళ్ళిన తర్వాత చూస్తూ ఉంటే అందరూ ఏదో బీదల కష్టాలను సినిమా ఉంటుంది పాతది, 1940s 50sలో వచ్చింది ఒకటి. ఆ టైప్లో అదో టైప్లో మొహం ఎలాడేసుకుని పాత చొక్కాలంటే వేసుకొచ్చేవారు, ఇది ఏంది ఇది అని చెప్తే ఒకరోజు అండి ఒక జరిగిన సంఘటన చెప్తా. ఓకే, ఈస్ట్ గోదావరి మామూలుగా ఉండదు అసలు, ఇది ట్విస్ట్. సో కాకినాడ లోకల్ నుంచి ఒక వ్యక్తి వస్తున్నారు. ఆయన ఒక చిన్న ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం చేసుకుంటున్నారు. భార్యల కేసెస్ వేశారు. ఓకే, ఆయనకి ఏదో కొద్దిగా స్థలం ఏదో ఉంది, అది మొత్తం ఇచ్చేయాలని చెప్పేశారు. సో ఎలా అన్నా మెయింటెనెన్స్ కేసులో ఎలా అన్నా తక్కువ పడాలని చెప్పి fight చేస్తున్నాడు మనవాడు. చేస్తూ ఉంటే వాళ్ళ అడ్వకేట్ ఇదే సలహా ఇచ్చారు, నువ్వు మిగతా కేసెస్కి ఎలా వచ్చినా పర్లేదు కానీ మెయింటెనెన్స్ కేసుకి కొంచెం పాత చొక్కా వేసుకురా. ఆయన ఏమంటాడు, ఇంటి దగ్గర నుంచి ఎలా రాను సార్, నేను ఒక లెక్చరర్ని, బాగోదు కదా ఇట్లాగా అని చెప్తే, ఓ పని చేయి, బయట చాలా ప్లేస్ ఉంటుంది కదా, court ఆవరణ చాలా పెద్దగా ఉంటుంది, టౌన్ చివరండి. సో అక్కడ ఏ ఆటోలోనూ ఉంటుందా, ఎక్కి కూర్చో, 2 నిమిషాలు చొక్కా మార్చేసుకో అని చెప్పి మనాడు ఇట్లాగే చేశాడు. ఓ 2 వాయిదాలు ఆ వైఫ్ అబ్జర్వ్ చేసింది ఆవిడ, ఏంటి వీడు court వరకు ఒక డ్రెస్లో వస్తున్నాడు, court లోపలికి ఒక డ్రెస్లో వస్తున్నాడు, మళ్ళీ వెళ్ళేటప్పుడు అలాగే వెళ్తున్నాడు అని చెప్పి ఆవిడ ఏం చేశారంటే అండి, ఓ రోజు court హాల్లోకి వచ్చిన తర్వాత వాళ్ళ కేసు వాళ్ళు పిలిచినప్పుడు జడ్జి దగ్గరికి అమ్మాయి ఫోన్ తీసుకెళ్ళి ఇచ్చి వాళ్ళ లాయరు, అమ్మాయి వాళ్ళ లాయరు, ఈ అబ్బాయి చూడండి కోర్టుని ఎట్లా మోసం చేస్తున్నాడో, బయట వరకు చొక్కా వేసుకొచ్చి ఆటోలో, బయట ఆటోలో అండి మార్చుకుంటున్నారు, డ్రెస్ మార్చుకుని లోపలికి వస్తున్నాడు, మిమ్మల్ని కూడా మోసం చేస్తున్నాడు అని చెప్పి చెప్పారు. ఆ జడ్జి స్థానంలో ఒక లేడీ ఉన్నారు. ఆవిడ వీడియో చూసి ఫోన్లో పైకి చూసి అమ్మాయి ఇంకో అబ్బాయి ఇంకొక లుక్ వేసి అబ్బాయి తలంచుకున్నాడు అనమాట. ఆవిడ అంటది కదా జడ్జి గారు, ఏమ్మా అమ్మాయిని ఉద్దేశించి, నా భర్త ఒక అసమర్థుడు, దుర్మార్గుడు, ఎందుకు పనికిరాడు అని చెప్పి ఇన్ని కేసులేసి ఇప్పుడు అతను ఏ గంగలో దూకితే నీకెందుకమ్మా, ఏమో ఇవాళ వాయిదా అయిన తర్వాత ఏ పెళ్లి చూపుల కన్నా వెళ్తున్నాడేమో, చొక్కా మాసిపోతుందని మార్చుకున్నాడేమో, ఇంకొకసారి court ఆవర్లో వీడియో కానీ తీసినట్టు తెలిస్తే పనిష్మెంట్ ఇస్తానమ్మా నీకు మీ అడ్వకేట్ గారికి కూడా, ఏమండి చేయొద్దని చెప్పండి ఇలాంటి పనులు అని చెప్పేసి టక్ మనకి నెక్స్ట్ కేసుకి వెళ్ళిపోయింది ఆవిడ. దెబ్బకి మొత్తం షాక్. మేము అది చెప్పేటప్పటికి court అంతా ఒక రకంగా నవ్వులు అనమాట అందరూ. సో అదండి విషయం, నేను జస్ట్ క్యాజువల్గా చెప్పాను. ఒకవేళ ఎవరన్నా ఇప్పుడు చెప్పర్లేండి, రోజులు మారిపోయినాయి, చెప్పరంత. ఎవరన్నా చెప్తే కనుక అది పట్టించుకోవద్దు, డిగ్నిఫైడ్గా వెళ్ళండి కోర్టుకి వెళ్ళేటప్పుడు, అది భార్య అయినా భర్త అయినా దర్జాగా వెళ్ళండి. మీరు ఏ తప్పు చేయలేదు అన్న భావం కలగాలి మిమ్మల్ని చూస్తే. ఇంకో వాయిదాలో ఇంకో మంచి విషయంతో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.